Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే 24 గ్రాముల్లో నక్లెస్ మరియు వాటి మీద పోగుల సెట్ గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ నక్లెస్ మరియు వాటి మీద పోగులు. ఫ్రెండ్స్, ఇవి వీటి నికర తూకం వచ్చేటప్పటికి 24 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. అంటే 3 సవర్లు నికర తూకం అయితే అవుతుంది. ఇవి వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ ఫ్రెండ్స్. ఇంకా మనం రెడీమేడ్లో చూసుకున్నట్లయితే మనకు 18 గ్రాముల్లో 16 గ్రాముల్లో అయితే మనకు ఇలాంటి సెట్ అయితే రావడం జరుగుతుంది. అంటే చాలా పలసగా ఉంటాయి, మనకు డెలికేట్గా రావడం అయితే జరుగుతుంది. ఇవి వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ కాబట్టి 24 గ్రాముల తూకం అయితే అవుతుంది, చాలా గట్టిగా ఉంటాయి. ఇప్పుడు 24 గ్రాముల తూకం వచ్చేటప్పటికి మనకు నక్లెస్ వచ్చేటప్పటికి 18 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. పోగులు జత వచ్చేటప్పటికి 6 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. రెండు కలిపి 24 గ్రాముల నికర తూకం అయితే రావడం జరిగింది. అట్లాగే మనము వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే నెక్లెస్ వచ్చేటప్పటికి చాలా యూనిక్గా కనపడతా ఉంది, చాలా అందంగా కనపడతా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మోడల్ వచ్చేటప్పటికి లాకెట్ కింద చూసుకున్నట్లయితే డబల్ లాకెట్ అయితే రావడం జరిగింది. పెద్ద లాకెట్, దాని కింద వచ్చేటప్పటికి చిన్న లాకెట్ రెండు అటాచ్ అయితే చేయడం జరిగింది. వాటి కింద వచ్చేటప్పటికి మనకు బంగారపు గజ్జలు అయితే హ్యాంగింగ్ కనబడతా ఉంది. అట్లాగే లాకెట్ మీద ఎనామిల్ డిజైన్ మరియు ఫ్లవర్ డిజైన్ చాలా చక్కగా అందంగా కనబడతా ఉంది. మనము లాకెట్ పైన చూసుకున్నట్లయితే ఫ్లవర్ డిజైన్ అయితే రావడం జరిగింది. అటుపక్క ఇటుపక్క రెండు వైపులా ఒక 10 ఫ్లవర్ డిజైన్లు అయితే మనకు కనబడతా ఉన్నాయి. ప్రతి ఫ్లవర్ డిజైన్కి కూడా బంగారపు గజ్జలు అయితే హ్యాంగింగ్ అయితే చేయడం జరిగింది. అట్లాగే వాటి మీద ఎనామిల్ కోటింగ్ అయితే ఇవ్వడం జరిగింది. పైన వచ్చేటప్పుడు చైన్ వచ్చేటప్పటికి ఢిల్లీ చైన్ చాలా మందంగా కనబడతా ఉంది. వాటి మీద వచ్చేటప్పటికి పిందెలు అయితే రావడం జరిగింది మరియు మిషన్ కటింగ్ చెక్కించడం అయితే జరిగింది. ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే నీట్గా చాలా అందంగా కనబడతా ఉంది, గట్టిగా ఉంది. మనం హ్యాండ్మేడ్ తూకం ఎక్కువ పెట్టుకున్నది కాబట్టి మనకు చాలా మందంగా రావడం అయితే జరిగింది. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ ఎనామిల్ అయితే కనబడతా ఉంది నెక్లెస్ మీద. ఆ ప్లేస్లో మనము స్టోన్స్ కూడా ఫిట్ చేసుకోవచ్చు. అంటే వైట్ కలర్, ఇలా మనకు గ్రీన్ కలర్ స్టోన్స్, మనకు నచ్చిన కలర్ స్టోన్స్ అయితే మనం వీటి మీద బిగించుకోవచ్చు. అంతేకాకుండా జాతిరాళ్ళు వచ్చేటప్పటికి కెంపులు, పచ్చలు, ఎమరాల్డ్ గ్రీన్ ఇలాంటివి మనము వీటికి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. కింద వచ్చేటప్పటికి బంగారపు గజ్జలు హ్యాంగింగ్ చూస్తున్నారు కదా, ఆ ప్లేస్లో వచ్చేటప్పటికి మనకు ముత్యాలు, పగడాలు, ఇలా కెంపు పూసలు, తర్వాత పచ్చ పూసలు, ఇలాంటి పూసలు కూడా హ్యాంగింగ్ చేసుకోవచ్చు. వీటిలోనే చాలా రకాల డిజైన్లు అయితే మనం మార్పులు చేసుకోవచ్చు. చాలా ట్రెండీగా కనబడతా ఉంది. కాకపోతే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ కస్టమర్ కోరిక మేరకు మనం అయితే అచ్చంగా బంగారం అనేది యూజ్ చేయడం జరిగింది. స్టోన్ అయితే మాత్రం వీటి మీద మనము ఎక్కడా పెట్టలేదు ఫ్రెండ్స్. మొత్తం ఎనామిల్ కలర్ అయితే వాడడం జరిగింది. అట్లాగే మనము పోగులు చూసుకున్నట్లయితే చాలా చక్కగా ముప్పాతిక అంటే 6 గ్రాముల్లో జత పోగులు అయితే రావడం జరిగింది. వీటి మీద కూడా మనము ఎనామిల్ అటాచ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనం పోగుల మోడల్ చూసుకున్నట్లయితే నెక్లెస్కి తగ్గట్టుగానే పైన పోగు వచ్చేటప్పటికి రౌండ్ కలర్లో, రౌండ్ షేప్లో పోగు రావడం జరిగింది. పైన ఒక మిరియం పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అట్లాగే మనం కింద లాకెట్ చూసుకున్నట్లయితే మనకు నెక్లెస్ లాకెట్కి వీటికి కాస్త డిజైన్ కలిసినట్టుగా కనబడతా ఉంది. తర్వాత కింద వచ్చేటప్పటికి యాజ్ it ఈజ్గా నెక్లెస్కు వచ్చిన గజ్జెలు కూడా వీటికి కూడా మనము బంగారపు గజ్జెలు అయితే హ్యాంగ్ చేయడం జరిగింది. ఆ ప్లేస్లో వీటికి కూడా మనము కెంపు పూసలు, పచ్చ పూసలు కూడా మనము వీటికి హ్యాంగ్ చేసుకోవచ్చు. కాకపోతే మనం వీటికి అచ్చంగా బంగారు పూసలు అయితే నెక్లెస్కి పెట్టినట్టుగానే వీటికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్లాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి. Please subscribe my channel. Thanks to all.